Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో యాక్షన్ అంతా పూర్తయిపోయేసరికి టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు యాక్షన్ పూర్తయిపోయేసరికి మదనపల్లి టమోటా మార్కెట్లో చిన్న బాక్సులు 15 కిలోల బాక్సు 150 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 150 rupees top price. అలాగే ఇంకా పెద్ద బాక్సుల విషయానికి వస్తే 30 కేజీల బాక్సు ప్రారంభ కాయలు 30 రూపాయల నుంచి ప్రారంభమై 70 రూపాయల వరకు అయితే ప్రారంభ కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ధర అయితే పలకటం జరిగింది. అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే 80 రూపాయల నుంచి ప్రారంభమై 100, 150, 170 రూపాయల వరకు అయితే సెకండ్ గ్రేడ్ కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ధర అయితే పలకటం జరిగింది. ఇంకా యాక్షన్ అంతా పూర్తి అయిపోయేసరికి టాప్ ధరల విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్లో 30 కేజీల బాక్సు 180 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250, 290 రూపాయల వరకు అయితే ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 180 rupees to 290 rupees top price in Madanapalle tomato market yard. Okay friends, information మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.